నీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మాత్రమే మహిమ వచ్చునుగాక. రాత్రికాల సమయంలో యేసయ్య అపోస్తుల కార్యము 18వ అధ్యాయం 10వ వచనము ద్వారా యేసయ్య మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడండి. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడును నీ మీదికి రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది అని పౌలుతో చెప్తూ ఉంటున్నాడు. హల్లెలూయా, యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఒకవేళ తోడు లేకుండా మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన యొక్క పరిస్థితులు, మన పని చేసుకోవాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా ఏదో తెలియనటువంటి విసుగు, చిరాకు. హల్లెలూయా, యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎందుకంటే తనతో మాట్లాడడానికి ఎవరు ఉండరు ప్రక్కన. ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు. ఒకవేళ ఒక భార్య ఒక్కటే ఎక్కడికన్నా వెళుతూ ఉన్నప్పుడు ఆమె ఒంటరిగా వెళ్తూ ఉందని చెప్పేసి కొంతమంది ఆకతాయిలు ఆమెను ఏడిపించడానికి, గేలి చేయడానికి, వీలైతే ఆమె మీద దాడి చేయడానికి ఆస్కారం ఉంటుందండి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. అలాగే తను ఒంటరిగా కాకుండా తనతో కలిసి తన భర్త తనతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు తన భర్త చదువులేని వ్యక్తి కావచ్చు, మొరటవాడు కావచ్చు, మోటువాడు కావచ్చు, లేకుంటే సన్నగా ఉండొచ్చు, పొట్టిగా ఉండొచ్చు, హైట్గా ఉండొచ్చు, ఎలా అయినా ఉండనివ్వండి, ఆ భార్య ప్రక్కన తన భర్త నిలబడితే చూసే వాళ్ళకి ఒక భయం కలగద్దండి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునగాక. తోడుకున్నటువంటి శక్తి అది అండి, తోడుకున్నటువంటి బలం అలా అయి ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నీతో 1 కిలోమీటర్ రమ్మంటే నువ్వు 2 కిలోమీటర్లు అతనితో కలిసి వెళ్ళు అని యేసయ్య వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఒంటరిగా ఉండి ఈ వాక్యం చూస్తూ ఉన్నావేమో, బాధపడుతూ ఈ వాక్యం చూస్తూ ఉన్నావేమో, కన్నీరు విడుస్తూ ఇక నాకు ఏ అవకాశాలు లేవు, ప్రతి అవకాశము చేజారిపోయింది, ప్రతి ద్వారము మూతబడింది, ఇక నాకు ఏ విధమైనటువంటి ఆశలు లేవు, అన్నిటినీ నేను కోల్పోయినాను, అన్నిటినీ నేను పోగొట్టుకున్నాను, ఇక నాకు చావే శరణ్యము, ఇక నన్ను ఈ భూమిలో నుండి బయటకు తీసుకురావడానికి నా ఇంటి వాళ్ళు నాకు అండగా లేరు, నా స్నేహితులు నాకు అండగా లేరు, నాకు తెలిసిన వాళ్ళు నాకు అండగా లేరని చెప్పేసి నీలో నీవే కృంగిపోతూ ఒకవేళ ఈ వాక్యం చూస్తూ ఉండిన ఎడల పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునగాక. అందుకే ఈ వాక్యం నీ దగ్గరకు వస్తూ ఉన్నది, అందుకే ఈ మాటలు నీ దగ్గరకు వస్తూ ఉన్నాయి. నా సహోదరుడు, నా సహోదరి, అందుకే ఈ వాక్యం ద్వారా ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడం యేసయ్యకి ఇష్టం లేదండి. నిన్ను అనాథగా వదిలిపెట్టడం యేసయ్యకి ఇష్టం లేదు. నిన్ను మరిచిపోవడం యేసయ్యకి ఇష్టం లేదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. తల్లిదండ్రులైన మర్చిపోవచ్చండి, బంధుమిత్రులైన మర్చిపోవచ్చు, స్నేహితులైన మర్చిపోవచ్చు. నిన్ను నన్ను మరవని దేవుడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారు అంటే నజరేయుడైన యేసు ప్రభులు వారు మాత్రమే. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇక్కడ పౌలుతో యేసయ్య అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. సృష్టికర్తే చెప్తూ ఉన్నాడు ఈ మాట. భూమిని ఆకాశమును సృజించినటువంటి, ఒక సమస్తమును నిర్మించినటువంటి నిర్మకారకుడు, శిల్పకారకుడు, ప్రధాన కాపరి అయినటువంటి యేసయ్యనే స్వయంగా నీతో అంటూ ఉన్నాడు. ఏంటో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను. యేసయ్య నీకు తోడై అంటే, యేసయ్య నీకు తోడై ఉండేది, యేసయ్య నీతో కలిసి నడిచేది, యేసయ్య నీతో సహవాసం చేసేది, యేసయ్య నీతో మాట్లాడేది, యేసయ్య నిన్ను కనుపాప వలె కాపాడుకునేది ఈ లోక సంబంధమైనటువంటి మనుష్యులు గ్రహించలేకపోవచ్చు, ఈ లోక శరీర సంబంధమైనటువంటి ఆ వ్యక్తులు గుర్తించలేకపోవచ్చు, కానీ ఒక్కడైతే గుర్తిస్తాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఆ ఒక్కడెవరో కాదండి, ఈ లోకంలో తిరుగుతున్నటువంటి లోకనాథుడై ఉంటూ ఉన్నాడు. వాడికి మాత్రం తెలుసు నువ్వు కూర్చునేది, నువ్వు లేచేది, నువ్వు పడుకునేది, నువ్వు చూచేది, నువ్వు మాట్లాడేది, నువ్వు తలంచే తలంపులు సమస్తము నీ తల్లిదండ్రులకి, నీ ఇంట్లో ఉన్న ఏ ఒక్కరికి తెలియకపోవచ్చు, నీ రహస్యాలు ఏ ఒక్కరికి తెలియకపోవచ్చు, నీ మరుగుగా ఉన్న విషయాలు ఏ ఒక్కరికి తెలియకపోవచ్చు, కానీ ఇద్దరికి తెలుస్తాయి. ఒకటి ఎవరికి అంటే సృష్టికర్త అయినటువంటి యేసయ్యకి, రెండోది నిన్ను నాశనం చేయాలనుకుంటున్నటువంటి అపవాదికి.
యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా ఆయన నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నారు. ఆయన నిన్ను లేవనెత్తడానికి ఇష్టపడుతూ ఉంటున్నారు. ఆయన నిన్ను అగ్నిలాగా మండించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన నిన్ను ఒక దివిటిలాగా, కిరీటంలాగా, ఒక మండుచు ఉన్నటువంటి ప్రకాశిస్తున్న జ్యోతిలాగా నిలబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. కనుకనే ఈ మాటలు నీ దగ్గరికి వస్తూ ఉంటూ ఉన్నాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యేసయ్య నీకు తోడుగా ఉంటే అది అంతరంగానికి సంబంధించిందండి. యేసు ప్రభుల వారు ఎంత హైట్ ఉన్నాడు, ఎంత వెయిట్ ఉన్నాడు, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నాడు, ఆయన జుట్టు పొడవుగా ఉందా, లేకుంటే ఆయన చేతిలో దుడ్డు కర్ర ఉందా, లేకుంటే ఆయన యొక్క కౌగిలిలో గొర్రె పిల్ల ఉందా, ఇలా కాదండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఆయన నీకు తోడై ఉన్నాడు అంటే ఈ లోకనాథుడికి చెమటలు పడతాయండి. ఈ లోకంలో తిరుగుతున్నటువంటి ఆ అపవాదికి వెన్నెముకలో భయం పుడుతుంది. ఎందుకో తెలుసా? ఆయన నీకు ఎలా తోడుగా ఉంటాడంటే ఆత్మస్వరూపిగా తోడై ఉంటాడండి, అగ్నిలాగా తోడై ఉంటాడండి, ఒక మహిమలాగా తోడై ఉంటాడు, ఒక గాలి వలె నీకు తోడుగా రాగలడు. ఆయన దేవ దూతలతో పరిచారము చేయించగలడు యేసయ్య. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీకెవరు తోడు లేరేమో, నువ్వు ఒంటరి అనుకుంటున్నావేమో. అమ్మ నాకెవరు తోడులే, నేను ఒంటరిని, నాకు సహాయం చేసేటోళ్ళు లేరు, నా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ బంధువులు కానీ నన్ను మర్చిపోయినారమ్మా, నేను ఎలా బ్రతుకుతున్నాను, తింటున్నానా లేదా, జీవిస్తున్నానా లేదా, అసలుకి నా జీవితం ఎలా కొనసాగుతుంది అని పరామర్శించే వాళ్ళు ఎవ్వరు లేరమ్మా అని వాక్యాన్ని చూస్తూ ఉన్నావేమో. నీకు ఒక శుభవార్త, నీకు యేసయ్య ఉన్నాడు బిడ్డ, నీకు యేసయ్య ఉన్నాడు, నీకు యేసయ్య ఉన్నాడు. యేసు.